Hi friends, welcome back to my channel SM daily vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా వారు బయట లైన్ మీదకి వెళ్ళటానికి సర్దుకోబోతుంటే నేను ఆగండి, మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దాము మనం ఏమేమి ప్యాకింగ్ చేస్తున్నాము అని చెప్పేసి నేను మీకోసం అనేది వీడియో చేశాను ఫ్రెండ్స్. మా దగ్గర ఇవి అవైలబుల్లో ఉంటాయి. అన్నీ 19 రకాలు 20 రకాల దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇవే అవైలబుల్లో ఉన్నాయి అని చెప్పేసి నేను తీశాను. ఇది మసాలా అట్ట, ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 5 రూపాయలు, మొత్తం 10 ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఎంత రేటుకి వేస్తాను ఏందనేది నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వీడియోలో చెప్తాను. మసాలా, కొబ్బరి, జీలకర్ర, అలాగే యాలకులు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి పలావ్ అట్ట. మన దగ్గర పలావ్ దినుసులు కూడా ఉంటాయి. ఈ మధ్యన మేము సొంతంగా చేస్తున్నాము. ఇక జేమ్స్, జీడిపప్పు, యాలక్కాయలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్నంత వరకే నేను మీకు చూపిస్తున్నాను. ఇక దాచిన చెక్క, లవంగాలు ఇవి చేయాలి. కొబ్బరి కూడా చేయాలి ఫ్రెండ్స్. కొబ్బరి చూపించేటప్పుడు నేను విడిగా దీనికి ఒక వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కిస్మిస్లు కూడా చూపిస్తాను మీకు తప్పకుండా. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ పలావ్ దినుసులు ఫ్రెండ్స్. ఇవి కొంచెం క్లారిటీ కనిపించట్లేదు. నేను మీకు అన్నీ క్లియర్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియో తీసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాగే ఇంకెన్నో ప్యాకింగ్ వీడియోస్, మసాలా దినుసులు స్టార్ట్ చేయాలనుకునే వారికి మేము ఈ వీడియోస్ అనేది క్లియర్గా పెడుతూ ఉంటాము. ఇవన్నీ చేయవలసినవి ప్యాకింగ్. ఇవి ప్యాకింగ్ చేసేటప్పుడు నేను మీకు విడివిడిగా వీడియో తీసి పెడతాను, ఎంత క్వాంటిటీలో చేసుకోవాలి ఏంది అనేసి. ఓకే ఫ్రెండ్స్, నేను రోజుకో వీడియో అయినా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇవన్నీ బయట సర్దేసుకున్నారు మా వారు వెళ్ళడానికి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.